ஜம் <laughs> నియోజకవర్గ స్థాయి ఈ కమిటీని ఏర్పాటు చేసి ప్రకటిస్తున్న సందర్భంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మా యాదవ పెద్దలకు మా యాదవ అన్నదమ్ములకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా నేను మహబూనర్ జిల్లాకు పద్నాలుగు సంవత్సరాలు అధ్యక్షుడు అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీలో పెద్ద జిల్లా ప్రధాన కార్యదర్శిగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది జిల్లా అదేవిధంగా మాబూనార్ జిల్లాను ఆదర్శంగా తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలో కూడా అగ్రస్థానంలో యాదవ సంఘాలను నిలబెట్టడం జరిగింది ఆ రోజు ఒక్క మాబూనార్ జిల్లానే పదివేల సంఘాలను ఒక జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది పదమూడు నియోజకవర్గాల్లో పదివేల సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు యాదవ పెద్దలు యాదవ అన్నదమ్ములు మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో మామూలు జిల్లా ప్రథమ స్థానంలో రావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ భారతదేశంలో కన్యాకుమారి మొదలుకొని కాశ్మీర్ వరకు అటక్ నుంచి మొదలుకొని కటక్ వరకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పది కేంద్రపాలిత ప్రాంతాల్లో యాదవుడు లేనటువంటి రాష్ట్రం లేదు యాదవుడు లేనటువంటి కేంద్రపాలిత ప్రాంతం లేదు యాదవుడు లేనటువంటి గ్రామం లేదు యాదవుడు లేనటువంటి జిల్లా లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత పార్లమెంట్లో ఒక్కసారి ఎనభై మంది పార్లమెంట్ సభ్యులు యాదవులు గెలిచారు ఎనభై మంది పార్లమెంట్ సభ్యులు యాదవ్లు గెలిచారు అదేవిధంగా మొట్టమొదటి ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా యాదవుడే హర్యానా ముఖ్యమంత్రి కూడా యాదవుడే అయ్యాడు అదేవిధంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా యాదవుడే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా యాదవుడే అయ్యండి బీహార్ ముఖ్యమంత్రి కూడా యాదవుడే ప్రస్తుతము మళ్ళీ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ మళ్ళీ తిరిగి ఎంపిక కాబట్టి అడుగు కర్ణాటకలో మన కుటుంబ సంఘానికి సంబంధించినటువంటి సిద్ధిరామయ్య గారు రెండవసారి మూడవసారి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది అంటే ఎంచుమించు భారతదేశంలో సగం వైశాల్యం అంటే జనాభాలో సగం వరకు రాష్ట్ర వైశాల్యం కూడా మనది యాదవుల పాత్ర సమానంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి దీన్ని ఏ విధంగా మనం ఇంకా కొనసాగించాలి ఏ విధంగా ఇంకా గుర్తింపు తెచ్చుకోవాలి అన్ని రంగాల్లో విద్యా రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనమందరం కూడా ప్రయత్నం చేయవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఒకప్పుడు మన ముత్తాతలు మన పూర్వీకులు మన తా మన తల్లిదండ్రులు అవిద్యావంతులు వాస్తవంగా చెప్పాలంటే చాలా వరకు మన గొర్రెల మీద మేకల మీద పశువుల మీద భూమి వ్యవసాయం మీద ఆధారపడి జీవించేది విద్య పట్ల ఎక్కువ మనము శ్రద్ధ కనపరచపోయేది అందువల్ల విద్యలో వెనుకబడిపోయినాము ఉద్యోగంలో వెనుకబడిపోయినాం రాజకీయంలో వెనుకబడిపోయాం కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రతి కుటుంబంలో కూడా పుట్టినటువంటి ప్రతి బిడ్డను కూడా చదివించేటువంటి ఒక మానసిక వికాసం మనకు కలిగింది అలాంటి విషయంలో మన యాదవరి పిల్లలు కూడా అన్ని వీళ్ళ విద్యలో వీళ్ళ మెరిట్స్ సాధిస్తున్నారు అందరూ కూడా చదువుకుంటున్నారు కాబట్టి ఇప్పుడుకైనా మనం అందరం కూడా ఒక్క తాటిపైకి వచ్చి మొత్తం భవిష్యత్ సమాజాన్ని మనం ఏ విధంగా తీర్చిదిద్దాలి ఏ విధంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలి విషయంలో మనం అందరం కూడా కలిసికట్టుగా సంఘటితంగా సమన్వయంతో ముందు పోయి మరి రాబో రోజుల్లో తప్పకుండా ఒకటి రెండు దశాబ్దాల్లో మన జాతిని తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తే ఒకప్పుడు పార్లమెంట్లో ఎనభై మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే ఈరోజు ఐదు కూడా లేరు ఐదు మంది పది మంది ఉండొచ్చు కానీ సంఖ్య సరిపోదు చట్టసభలో రావాలి అసెంబ్లీలో రావాలి లేకుంటే పార్లమెంటులో రావాలి ప్రతి రాష్ట్రంలో రావాలి కాబట్టి దీని గురించి మనం ప్రయత్నం చేయాలి ఇది ఆషామాసి ఆర్గనైజేషన్ కాదు కాకపోతే ఒక్కొక్కసారి ఒడిదుడుకులు వచ్చేటటువంటి సంస్థ ఈ సంస్థలో కొన్ని కొన్ని సందర్భాల్లో హెచ్చు తగ్గులు కనుక ఇది వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సంస్థ కనుక ఈ సంస్థలు ఉండడం అనేటటువంటిది ఒక అదృష్టం కనుక ఈ అఖిల భారత యాదవ మహాసభ నిర్మాణ క్రమము ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో యువనంతరం కూడా అనౌన్స్ చేసుకుంటాడు ఆ నేనే ప్రెసిడెంట్ అంటాడు నేనే రాష్ట్ర అధ్యక్షుడు అంటాడు నేనే జాతీయ అధ్యక్షులు అట్లాంటి సంస్థ కాదు ఇది ఇది ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఉండేటటువంటి ఒక ఆర్గనైజేషన్ కనుక దీంట్లో సభ్యత్వం ఉండడం అనేటటువంటిది ఒక సంతోషదాయకమైనటువంటి అంశం ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే ఈ ఆర్గనైజేషన్లో మొన్ననే జైపూర్లో రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక జరిగింది రాష్ట్ర అంటే జాతీయ కార్యవర్గ సమావేశంలో అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు నియమింపబడ్డాడు కనుక అతను జిల్లా స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుంటుంటాడు ఆ కమిటీలు ఏర్పాటు చేసుకునే క్రమంలోనే కింది స్థాయిలో మనం మండల నియోజకవర్గ ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది కనుక ఆ క్రమంలోనే ఈరోజు నియోజకవర్గ స్థాయి కమిటీని వేసుకోవడానికి నిశ్చయించడం జరిగింది కనుక ఈ యొక్క నియోజకవర్గ స్థాయి కమిటీలో మనం ఇంత పూర్వం పనిచేసినటువంటి సాయిల్ యాదవ్ కానీ సురేందర్ యాదవ్ కానీ చాలా మంచి పనిచేసిండు మరి వాళ్ళ యొక్క పనిని గుర్తింపుగా వారిని జిల్లా కమిటీలోకి ఆహ్వానిస్తూ అదేవిధంగా మిగతా అంటే ఈరోజు చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను ఉన్నత స్థాయిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది కనుక వారిని ఈరోజు అనౌన్ చేసే సందర్భంలో వాళ్ళకు ఒక సూచన ఏంటంటే ఇంతకు పూర్వం బాధ్యత లేనప్పుడు చేసేటటువంటి మాట్లాడేటటువంటి విధానం వేరు బాధ్యత అయిన తర్వాత మాట్లాడేటటువంటి విధానం వేరుండాలని చెప్పేసి కోరుతూ మరి వారు కూడా ఈ యొక్క ఈ గతంలో చేసినటువంటి సాయిలు సురేందర్ యాదవ్ అంటే నియోజకవర్గ కమిటీలో ఎట్లయితే పనిచేసిందో ఇప్పుడు నియమించబోయేటటువంటి కమిటీ వాళ్ళు కూడా అట్లాగనే పనిచేసి మరి ఇప్పుడు ఎవరు మన అంటే ఇప్పుడు నియమించబోయేటటువంటి కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు కూడా అట్లాగనే పనిచేసి ఇక్కడ ఉండే ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి యాదవ సంఘంలో ఉండే యాదవ సోదరులకు కానీ మన కులానికి కానీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మరి ఆ యొక్క నియామకాన్ని జిల్లా అధ్యక్షులు ప్రకటించాలని చెప్పేసి అదేవిధంగా అఖిల భారత యాదవ్ మహాసభ కాశీ నుండి కన్యాకుమారి వరకు ఈ దేశంలో అఖిల భారత యాదవ్ మహాసభనే కొనసాగుతుంది అట్లా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరసయ్య యాదవ్ కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జయపాల్ యాదవ్ మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ వీళ్ళందరూ జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్ వీళ్ళందరూ అందరి ఆధ్వర్యంలో నాకు సాయిలన్నకు మన శ్రీనుకు రామ్ దాస్కు ఈ బాధ్యతలు ఉపజెప్పినందుకు మేము ఈ కులానికి నాలుగు నాలుగు మూలల మధ్యన ఎక్కడున్నా ఈ కులానికి ఎవరికి ఏమి ఇబ్బందులు వచ్చినా మమ్మల్ని మమ్మల్ని ఆశించితే మమ్మల్ని పిలిస్తే మేము ఎక్కడైనా కూడా ఏ హాస్పిటల్ కానీ ఏ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ ఇబ్బందులు అక్కడ మేము ఉంటాము అని చెప్పి కులానికి ఎప్పుడు కులకు సాయం చేయనికే మేము ముందం ఉంటామని చెప్పి ఈ సభముఖంగా నేను మనవి చేస్తున్నాను నియోజకవర్గము అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ఈ ఏకగృహంగా నన్ను ఎన్నుకున్నందుకు ఈ కుల బాంధవులకు అందరికీ కూడా పట్టణము మైమనార్ మండలు వనవాడ మండలు ఈ నాలుగు మూలలో ఉన్న ఈ కాన్సెన్సీలో ఉన్న కుల బాంధవులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం అఖిల భారత యాదవ్ మహసభల ముప్పై సంవత్సరాల నుండి మేము జిల్లా కోశాధికారిగా కూడా పనిచేసినాము ఇంకా వనవాడ మండలి యాదవ సంఘం అధ్యక్షుడు కూడా గతంలో పనిచేసినాము గున్లాల్ గ్రామంలో కూడా ఒక ఐదు టర్ములు నేను యాదవ్ సంఘం అధ్యక్షుడు కూడా అక్కడ కూడా పనిచేసడం జరిగింది గతంలో కూడా నేను గోవర్ధన్ యాదవ్ ఉన్నప్పుడు సాదేవ్ యాదవ్ ఉన్నప్పుడు వెంకటనరసయ్య అజయ్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా నేను ఆ కాలం నుండి కూడా ఈ కాలం వరకు కూడా నేను కులానికి ఎప్పుడు పిలిస్తే అప్పుడు కులానికి నా శాతన శక్తిలా నేను సాయం చేసుకుంటనే పోతున్నాను ఇప్పుడు కూడా నాకు యాభై ఎనిమిది ఏళ్ళ ఏజ్ వచ్చిన కూడా నేను ఈ విధంగా ఇప్పుడు కూడా కులానికి సేవ చేయనికే నేను ముందంజలు ఉంటున్నాను అందరికీ తెలియజేయడము ටনা. E